అంటే నేను ఈ భయం అనే పదాన్ని రాజకీయ నాయకుల విషయంలో పెద్దగా నమ్మను, కానీ కొన్ని దృష్టాంతాలు ఉదాహరణలు చూసినప్పుడు మాత్రం అది వాడక తప్పదేమో అనిపిస్తుంటుంది. అయితే నాయకులకు వాడకుండా మనము ప్రభుత్వానికి వాడదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక భయంగానే వెంటాడుతుందా అది జగన్మోహన్ రెడ్డి అనే ఒక ఫ్యాక్టర్. తాము ఎంత ప్రయత్నించినా కూడా, అంటే వాళ్ళు ఆరోపిస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి అండుకో చేసే నెగిటివ్ ప్రచారాన్ని, అంటే వాళ్ళు ఆరోపిస్తున్నట్టు నెగిటివ్ ప్రచారాన్ని అడ్డుకోలేకపోతున్నాము, తిప్పికొట్టలేకపోతున్నాము అని ఒకటి. ఎక్కడ తమకి ఒక నెగిటివ్ వార్త, ఒక చిన్న నెగిటివ్ వార్త వచ్చినా కూడా దాన్ని వెంటనే ఖండించడానికి తమ గుప్పిట్లో ఉన్న, లేదంటే తమకి భజన చేసే పత్రికలు, మీడియా ద్వారా ఎందుకు ఇలా కథనాలు వండి వారిస్తారో అర్థం కాదు. ఒకటి పాజిటివ్ దృక్కోణంలో గనక అయితే, అంటే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచినే ముందుకు తీసుకెళ్దాము అనేటట్లయితే అది ప్రచురించే సమయం వేరుగా ఉంటుంది, టైమింగ్ వేరుగా ఉంటుంది. ఎప్పుడైతే మనకి వ్యతిరేకంగా కొన్ని కథనాలు వస్తాయో, లేదు కొంత ప్రచారం జరుగుతుందని భావిస్తామో, సోషల్ మీడియానైతే ఎవరు కట్టడి చేయలేరు. సోషల్ మీడియా అనబడు ట్విట్టరు, ఫేస్బుక్, ఈ వాట్సప్, యూట్యూబ్ మీడియాలో తిరిగే వీడియోల మీద ఆందోళన వ్యక్తమవుతుందో అప్పుడు ఈ అభివృద్ధి కథనాలు, టైమింగ్ బాగుంది కదా, ఆందోళన చెలరేగినప్పుడు అభివృద్ధి కథనాలను ప్రచురిస్తున్నారు. తాజాగా ఏంటంటే ఈ ఆంధ్రజ్యోతి స్టోరీలో రాజధాని పనులు చకచక అని ఒక హెడ్డింగ్తో కొన్ని స్టోరీలు రాశారు. ఫైన్, అక్కడ పనులు జరుగుతూ ఉంటాయి కాబట్టి, కానీ చకచక అని మనము పకపక నవ్వుకునేలాగా గత పదహారు నెలల నుంచి కనీసం రెండు నెలలకు ఒకసారి చూసాం. ఎన్నిసార్లు చకచక నడిచినా కూడా మధ్యలో ఎందుకు పూర్తవ్వటం లేదు అంటే మనము అనుకున్నంత వేగంగా అక్కడ పనులు జరగవు, ఎక్కడా జరగవు. వెంటనే మన సత్రకాయ గాడు లేస్తుంటాడు, అదిగోండి లేచాడు కూడా. వాడు లేచి ఏమంటాడంటే, బస్సు ఒక చిన్న ఇల్లు కట్టాలంటేనే ఏడాది పడుతుంది బస్సు, బస్సు అమరావతిలో టాయిలెట్ కట్టాలంటే నీకు తెలుసా బాసు, టాయిలెట్ కట్టాలంటే యాభై వేలు అవుతుంది, అట్లాంటప్పుడు ఈ ప్రాజెక్టులు కోట్లు ఎందుకు కావు బస్సు అంటాడనమాట. ఒరే సత్రకాయ నువ్వు పడుకో, ఇప్పుడు ఖర్చు గురించి ఈ సమయం గురించి మాట్లాడట్లా, ఈ ఆందోళనకర ప్రచారానికి విరుగుడుగా అభివృద్ధి మంత్ర స్టోరీలు వేస్తారే దాని మీద అభ్యంతరం. ఇప్పుడు నువ్వు కావాలంటే ప్రతిరోజు ఒక ఇది పెట్టేసేసుకోండి, హ్యాష్ ట్యాగ్ పెట్టుకొని day one, day two, day three ఇట్లా ప్రతిరోజు ఏం పని జరుగుతుందో పెట్టుకోవచ్చు. కొంతమంది పెడుతుంటారు కదా స్టోరీలు, ఏదే hi friends welcome to our channel, ఇప్పుడు చూస్తున్నాం మనం ఉన్న ఏరియాలో నిన్ననే ఒక గుంత తీశారు, గుంత పక్కగా నీరు వెళ్తుండగా ఈ గుంత నిండిపోవడం వల్ల వెంటనే పనులు చేయలేకపోయారు, ఈ రోజు నుంచి మళ్ళీ పనులు బిగిన్ అవుతున్నాయి, గుంతలోని నీళ్ళన్నీ పక్కకు వేసేసి తర్వాత మట్టిలోకి మొక్కను నాటారు, మొక్కను చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో, వచ్చే వారం కలుద్దాం. ఇలాంటి స్టోరీలు కూడా వస్తుంటాయి కదా, అలా కూడా పెట్టుకోవచ్చు. లేకపోతే ఈ రాజధాని పనులు చకచక అని రెండు వేల పద్ ఇరవై నాలుగు జూన్ పన్నెండు తర్వాత ఎన్నిసార్లు చూసుంటారు అందరూ?
ప్రతిసారి అది అలా జరగలేదు అని ఎవరన్నా అనగానే వెంటనే అప్పటికేం ఉండదు, ఒక నెల తర్వాత పోయిన నెలలో పలానా అడ్డంకి వల్ల ఈ పని జరగలేదు అంటాడు. ఆ రోజున అది ఒప్పుకోవటానికి నామోషితనం, నెల తర్వాత ఒప్పుకుంటారు మళ్ళీ. ఇప్పుడు ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి భారీ వరదలు, వర్షాలతో పనులు ఆగిపోయినాయి, ఇప్పుడు మళ్ళీ తిరిగి ఊపందుకున్నాయి అని ఈరోజు రాసేది. ఆ రోజున ఎవడన్నా పొరపాటున అక్కడ నీళ్లు చేరినాయి అంటే వాడు దేశద్రోహి, రాష్ట్రద్రోహిగా మిగిల్చారు. తప్పు కదా అది. అక్కడ జరిగిన దాన్ని జరిగి అంటే అన్వయించటం, ఇంప్లిమెంట్ ఏమంటారు, ఇంప్లికేషన్ అవతల వాడికి ఇదిగో ఇది జరుగుతుంది తెలుసా అని తప్పడం తప్పు. ఒక బిల్డింగ్ ఎంతవరకు పూర్తయింది చెప్పు, ఎంతవరకు పూర్తవుతుంది ఎంతలోపు చెప్పు, అంతేగాని వాడెవడో విమర్శించాడని చెప్పేసి మనం పరిగెత్తుకుంటూ వచ్చేసి చెప్పడం ఎందుకు? ఇది తప్పు కదా. అమరావతికి సంబంధించి జిఐడి క్వార్టర్స్, జడ్జిల క్వార్టర్స్, ముఖ్యంగా మనకి జడ్జిలు ముఖ్యం కాబట్టి ఆ క్వార్టర్స్ పూర్తవుతూ ఉన్నాయి. మంత్రుల క్వార్టర్లు సరే, మంత్రులకి ఆల్రెడీ కొన్ని కొన్ని చోట్ల ఉన్నాయి. ఇప్పుడు కూడా ఇక్కడి నుంచి ఇక్కడికి షిఫ్ట్ అవుతారనమాట. వీళ్ళందరూ ఏంటంటే ఒక మంత్రుల సముదాయంలోనే ఉంటారు ఇకపై పూర్తయితే. మేబీ అది ఎప్పటికి పూర్తి కావచ్చు. ఈ ఫోటోల్లో పెట్టిన దాన్ని బట్టి, అంటే నేను చూసిన ఫోటోల్లో పెట్టిన దాన్ని బట్టి జస్ట్ లోపల ఊరక ఏమంటారు మనం ప్లాస్టింగ్ పని మాత్రమే మిగిలి ఉంటుంది. దానికి ఎంత లేదన్నా ఒక మూడు నెలలు పడుతుందేమో, మరి మూడు నెలలు అయిపోతుంది నేను అనుకుంటున్నాను. కానీ ఇది ఇలా చకచక అని రాసేసి ఒక నాలుగు నెలల తర్వాత మళ్ళీ చకచక అని రాసేస్తే మనం ఎక ఎక్కలో పక్క పక్కలకి చోటు ఇచ్చినట్టే కదా. ఇది అంతా ఎందుకంటే ఓపెనింగ్లో మనం చెప్పినట్టు నిన్న ఒక సింగిల్ లెటర్ ఛానల్లో అసలు ఏంటి ఈ పనులు పూర్తి కాకపోతే చంద్రబాబుకి కష్టమేనా అని ఒక పెద్ద అరగంట స్టోరీ వేసారు. పూర్తిగా పోతే కష్టమేనా అని. బాబు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ మోడీ గారికి కానీ గెలుపు మంత్రం తెలిసింది, గెలుపు మంత్రం తెలిసింది. నువ్వు వీటిల్ని ఇవి పూర్తి కాలేదు కాబట్టి ఓడిపోతారనో, ఆ పథకం ఇవ్వలేదు కాబట్టి ఓడిపోతారనో అనుకోవడం భ్రమ. అవన్నీ మార్చేసినాయి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఈక్వేషన్స్ అన్నింటినీ మార్చేసినాయి. బీహార్ ఎన్నికలైతే పూర్తిగా మార్చేసినాయి అన్నమాట. నువ్వు ఏం పీకినా సరే, నువ్వు అడ్డగోలుగా అబద్ధం ఏం పీకినా అంటే పనులు ఇక్కడి నుంచి పీకేసి అక్కడ పడేసినా, అక్కడి నుంచి పీకేసి ఇక్కడ పడేసినా ఏమీ అవ్వదు. ఈవెన్ అబద్ధాలు చెప్తున్నారు అని జనాలకు అర్థమైనా సరే గెలవడానికి అవసరమైంది చేస్తే చాలు. ఇంకా మూడు నెలల ముందు వేశారు పసుపు కుంకుమ అందుకే ఓడించారు అనటం తప్పు. అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో పసుపు కుంకుమ మూడు నెలల ముందు వేశారని కాదు జనం ఓడించింది, దానికి వేరే కారణాలు ఉన్నాయి. మూడు నెలల ముందు వేసేసి నేను వేసానని చెప్పడాన్ని జనం ఇది చేసుకున్నారు అని సూత్రీకరించారు. సరే, గెలిచిన వాళ్ళ సూత్రీకరణలకి ఆదరణ దక్కుద్ది కాబట్టి అప్పుడు నమ్మి ఉండొచ్చు. ఇప్పుడు ఈ బీహార్ ఎన్నికలు కానీ ఆ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు కానీ ఏం ప్రూవ్ చేసినాయి అంటే, ఒరే బాబు గెలవడానికి అవసరమైంది వేరేది ఉంది, వేరే సూత్రం ఉంది, ఆ సూత్రం తెలుసుకోండి, గెలవడానికి ఏది అవసరమో అదే చేయండి. అందుకని మనం కూడా ఇకపై సూపర్ సిక్స్ ఇచ్చాడు కాబట్టి గెలుస్తాడు, ఇవ్వలేదు కాబట్టి ఓడిపోతాడు, జగన్మోహన్ రెడ్డి అద్భుతంగా చేశాడు కాబట్టి గెలవాలి, మళ్ళీ గెలిపిస్తారు అనే పిచ్చి భ్రమలు మానండి.
జనంలో వ్యతిరేకత వచ్చినప్పుడు మీరు నమ్మితే ఏమిచ్చినా ఆగదు అది. అలానే అవతల జనాల్ని నమ్మించగలిగినప్పుడు మేమే మిమ్మల్ని హాయిగా చూసుకోగలుగుతున్నాం, ఈ డబ్బులు ఇచ్చినా ఈ స్కీములు ఇచ్చినా, ఇంకొకటి ఇస్తే మీకు తాట రేగిపోద్ది వాడు వస్తే అని నమ్మించగలిగితే చాలు. ఆ నమ్మించగలగటంలో ఎక్కడ వెనకబడిపోతున్నామేమో, ఛానల్లో మనకు వ్యతిరేకంగా కథనాలు వస్తున్నాయి, అభివృద్ధి ఏమీ జరగట్లేదని మనం తిప్పికొట్టలేకపోతున్నాము అన్నప్పుడు ఇదిగో ఈ కథనాలు వస్తాయి ఇట్లా చకచకా పనులు, బుల్లెట్ రైలు స్పీడు అని. నేను అలా రాయటానికి తప్పు పట్టదు. టైమింగ్ ఏంటి? నువ్వు పాజిటివ్ దృక్పథంతో రాస్తే ఒక కాలం కేటాయించు, మనదే కదా కాలం కేటాయించి అమరావతి కథలు, రాజధాని నిర్మాణ శరవేగం కథలు, రైట్ ఈరోజు ఇది పూర్తయింది, ఈరోజు ఇది పూర్తయింది పెట్టేస్తే సింపుల్. కనీసం వారానికి ఒకసారి అన్న చేయొచ్చు కదా. ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీ ఉంది, క్వాంటమ్ వ్యాలీలో పనులు ఎలా జరుగుతున్నాయి, షిప్మెంటే మిగిలి ఉంది చంద్రబాబు గారు అన్నారు ఒక పది రోజుల క్రితం. షిప్మెంట్ ఎంతవరకు వచ్చింది, అసలు క్వాంటమ్ కంప్యూటర్ అంటే ఏంటి, దానివల్ల వచ్చే ఉపయోగాలు ఏంటి, దాంతో ఎలా భవిష్యత్తు మారబోతుంది, వీటి మీద కథనాలు రాయండి, వరుసగా రోజు రాయండి. ఒక పాజిటివ్ దృక్పథం అన్నమాట అది. నెగిటివ్గా మాట్లాడరు. నువ్వు దీనివల్ల ఇది వస్తుంది, మనం ఉద్యోగాల గురించి వదిలేసేయండి, మనం ఎప్పుడు వేలు లక్షలు లక్ష కోట్లు ఇట్లానే ఉంటాయి కాబట్టి ఆరోపణలు కానీ వచ్చే ఉద్యోగాలు కానీ. ఇదిగో ఈ ఈ చిన్న కంప్యూటర్ సెంటర్ పెడితే మనకు ఒక ఐదుగురికి ఉద్యోగాలు వస్తాయి. క్వాంటమ్ కంప్యూటర్ వస్తే కనీసం ఒక పదివేల మందికి వస్తాయి, చాలామంది వచ్చి ఇక్కడ పని చేసుకోవడానికి ఉంటుంది. క్వాంటమ్ కంప్యూటర్ వస్తే ఐదు లక్షల మంది ఇక్కడికి పని చేస్తారు అని చెప్పి నేను ఒక మాట విన్నా అప్పుడు. అభూత కల్పన. పోనీ ఎంతమంది వస్తారు మనం వాస్తవంగా రాసుకోవచ్చు. డిసెంబర్ ఎనిమిదిన తెలంగాణలో రైజింగ్ సమిట్ అని పెడతాం, దాంట్లో ఎంతమందిని వస్తున్నారు, కనీసం వాళ్ళు కూడా ఒక ఆరు లక్షల కోట్లు వచ్చేస్తాయి అంటారు. అంతకుముందు దావోస్ వెళ్ళి మనం ఎన్ని తీసుకొచ్చాము, ఆ లెక్కలైతే వేరనుకోండి. నిజంగా గ్రౌండింగ్ అవ్వవు అని చెప్పి చాలామంది చెప్పారు. అయితే అధికారంలో ఉన్న పార్టీలకు అది రుచించదు నిజం చెప్పండి. మరి ఇప్పుడు మనము ఆందోళనకరంగా పరిస్థితి ఉంది అన్నప్పుడు దానికి విరుగుడుగా అభివృద్ధి కథనాలు ఎందుకు, ముందే నుంచి రాసుకోవచ్చుగా అంటాం.